Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఒక నెలలో ఇంట్లో నేను చేసుకునే ఒక పొడిని, ఒక స్నాక్ని అయితే చూపిస్తాను. మా ఇంట్లో అయితే ఏదో ఒక పొడి అయితే కంపల్సరీ ఉంటుంది. నేనైతే ఎక్కువగా ధనియాల పొడి, కరివేపాకు పొడినే చేస్తాను. ఈ వీడియోలో మీకు కరివేపాకు పొడిని చూపిస్తున్నాను. కరివేపాకు పొడి అయితే టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. అలానే ఎప్పుడైనా కర్రీ వండుకోకపోయినా ఇన్స్టెంట్గా కరివేపాకు రైస్ అయితే ఈ పొడితో చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇక కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి కదండి. కరివేపాకు కళ్ళకు మంచిది, జుట్టుకు మంచిది, ఇక మన ఆరోగ్యానికి అయితే మరీ మంచిది. ఈ పొడి కోసం అయితే ఆయిల్ ఎక్కువగా అవసరం ఉండదండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ముందు ఎండుమిర్చిని బాగా వేపేసుకోండి. ఒక కట్ట కరివేపాకుకి 7 నుంచి 8 ఎండుమిర్చిలు పడతాయి, అలా లెక్కనమాట. తర్వాత జీలకర్ర, పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు ఒక స్పూన్ చొప్పున తీసుకోండి. ఇదంతా ఒక కట్ట కరివేపాకు నేను చెప్తున్న లెక్క, దాన్ని బట్టి మీరు కొలతగా తీసుకోండి. అలానే 7 నుంచి 8 రెబ్బల వెల్లుల్లి కూడా తీసుకుని వాటితో పాటు బాగా వేపి బాగా చల్లార్చి పక్కన పెట్టేసుకుని అప్పుడు మిక్సీ పట్టండి. కరివేపాకునైతే బాగా శుభ్రంగా కడుక్కుని ఒక క్లాత్ మీద బాగా ఆరనివ్వండి. కొంచెం కూడా చెమ్మ లేకుండా చూసుకోండి. అలా అయితేనే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది ఈ పొడి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం నూనెలో వేపాలి. చేత్తో పట్టుకుంటే గుండగా మారిపోవాలి, అంతలా వేపాలి. దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకోండి. ముందే చెప్తున్నాను, చింతపండు ఎక్కువైతే పొడి అంత బాగోదు, చాలా కొంచెమే వేసుకోండి. ముందైతే పప్పులన్నీ మిక్సీ పట్టిన తర్వాతే ఈ కరివేపాకును కూడా అందులో వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టండి. ఈ పొడిని చెమ్మలేని ఒక డబ్బాలో పెట్టారంటే ఒక 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. నేనైతే నెలకి సరిపడే కరివేపాకు పొడిని మాత్రమే చేస్తాను. మీకు వీలైతే అలానే చేసుకోండి. అలా చేసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది. మీరు ఇంట్లోకి ఏదైనా పొడిని చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఏదైనా పొడిని చేసుకుని పెట్టుకున్నామంటే కొన్నిసారి చట్నీ లేకపోయినా సరే ఈ పొడితో మనకి సరిపోతుంది. తర్వాత అయితే ఒక స్నాక్ కూడా చేస్తున్నాను అని చెప్పాను కదండి. నేనైతే మ్యాక్సిమం హెల్తీ స్నాక్సే చేస్తాను. ఎక్కువగా అయితే కొబ్బరి లడ్డూలు, పల్లీ లడ్డూలు, నువ్వుల లడ్డూలు ఇలా చేస్తా. కానీ ఈరోజైతే కొంచెం వెరైటీగా గోధుమ పిండితో ఒక స్నాక్ చేస్తున్నానండి. గోధుమ పువ్వులు, గోధుమ గవ్వలు చేస్తున్నాను. నేనైతే పెద్దగా ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే చేయనండి. ఎప్పుడో రేర్ అలా ఒకసారి చేస్తానంతే. నేనైతే ఊరు వెళ్తున్నాను కాబట్టి మా వారికి సరదాగా తినడానికి ఉంటాయని చేస్తున్నాను అంతే.
గోధుమ పిండిలో ఉప్పు, కారం, వాము వేసుకోండి. వాము అయితే చాలా మంచి టేస్ట్ ఇస్తుంది ఈ గవ్వలకి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని చపాతీ పిండి ముద్దలా కలిపి మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేయండి. నేనైతే ఫస్ట్ టైం ఒక్కదాన్ని ఈ స్నాక్ చేస్తున్నాను. ఇలాంటి వంటలు ఒకలే చెయ్యాలంటే జనరల్లీ చాలా ఓపిక ఉండాలండి బాబు. ఇలాంటి వంటలు చేసేటప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది మనకు కూడా. నేనైతే ముందు గోధుమ పువ్వులు చేస్తున్నాను. దానికి చపాతీ ముద్దని కొంచెం తీసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసి చపాతీలు ఒత్తుతున్నా. ఈ గోధుమ పువ్వులైతే మా ఇంట్లో నా చిన్నప్పటి నుంచి ప్రతి సంక్రాంతికి ఖచ్చితంగా చేసేవారు. మా వాళ్ళు చేస్తూ ఉంటే నేను మా చెల్లి ఆ పిండి ముద్దను తినేవాళ్ళం. భలే బాగుంటుంది. ఇప్పుడు నేను చేస్తుంటే మా పాప తింటుంది ఆ పిండి ముద్ద. నాకైతే చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి. ఒకరు ఉండలు చేస్తూ ఉంటే మరొకరు ఒత్తుతూ ఉంటే ఇంకొకరు వేపేవారు. సరదాగా మాట్లాడుకుంటూ చేసేవారు. ఒక పక్క పని అయిపోయేది, అలానే ఎంజాయ్ కూడా చేసేవారు. మీ ఇంట్లో సంక్రాంతికి ఉండే కామన్ పిండి వంట ఏంటి? కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఈ గోధుమ పువ్వుల షేప్ సరిగ్గా వస్తాయని నమ్మకం అయితే నాకు లేదు. షేప్ అటు ఇటు వచ్చినా పర్లేదు. చిన్న చపాతీల్ని చేసుకుని చాక్తో అలా కట్ చేసి చూపిస్తున్నట్టు చేసుకోవడమే. చివర్న మరీ లావుగా చేసుకోకండి, ఎందుకంటే మధ్యలో మంచి క్రిస్పీగా ఉండి చివర్లో మెత్తగా తగులుతూ ఉంటాయి. చాలామంది ఈ గోధుమ పువ్వులకు పాకం పెట్టి స్వీట్ చేసుకుని తింటారు. మేమైతే ఎప్పుడు ఇలానే కారంగా తింటాము. నాకైతే ఇలానే ఇష్టం. ఆయిల్ ఎక్కువగా వేయండి, అప్పుడే నూనె తక్కువగా లాక్కుంటాయి ఈ గవ్వలు. ఈ గోధుమ పువ్వులను మీరేమంటారు? నేనైతే వీటికి చాలా పేర్లే విన్నాను. ఒక్కొక్కరు ఒక్కోలా అంటారు. నేను ముందే చెప్పేశాను కదా షేప్ అయితే సరిగ్గా రావని. అయినా షేప్తో పనేముందండి, టేస్ట్ ముఖ్యం బిగులు. అలానే చెప్పాలి మనల్ని మనం కవర్ చేసుకోవాలంటే. కొంచెం వంట నుంచి బయటకు వచ్చి మీతో ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. చాలామంది స్టార్ట్ చేశారు కూడా. కానీ చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా. యూట్యూబ్ నుంచి రెవెన్యూ ఎంత వస్తుంది, అసలు మోనిటైజేషన్ అంటే ఏంటి, మోనిటైజేషన్ ఎలా అవుతుంది, ఇలా ఎన్నో డౌట్స్ ఎంతోమందికి ఉంటాయి. మీకేమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సరే, మళ్ళీ మన వంటలోకి వెళ్ళిపోదాం. నా గవ్వలైతే రెడీ అయిపోయాయి. చూడండి, కొంచెం అటు ఇటు వచ్చినా బాగుంటాయి. ఇప్పుడైతే గవ్వలు చేస్తున్నాను. దీనికోసమైతే మిగిలిన చపాతీ ముద్దతో పెద్ద చపాతీ చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా సింపుల్గా చాక్తో అడ్డంగా నిలువుగా కట్ చేసుకుంటున్నాను. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి ఓపిక వాళ్ళది. వీటిని కూడా బాగా వేపుకుని ఒక పేపర్లో కానీ టిష్యూ పేపర్లో కానీ తీసుకోండి. అప్పుడు నూనె అంతా బాగా లాగేస్తుంది. చూడ్డానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ ఈ రెండు పనులు చేయడానికి నాకు హాఫ్ డే పట్టిందండి బాబు.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్కి బూస్ట్ ఇవ్వండి. బూస్ట్ ఇవ్వండి అంటే మళ్ళీ హార్లిక్స్ వద్దా అని జోకులు వేస్తారేమో. మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి అంటున్నాను. మీరిచ్చే ఒక లైక్ నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నా ఛానల్ పేరు మీకు గుర్తుందా? గుర్తు లేకపోతే గుర్తుపెట్టుకోండి, Voiceofsravani2420. Video నచ్చితే రిమెంబర్ పెట్టుకుని మా ఛానల్ని రివిజిట్ చేస్తూ ఉండండి. Bye bye.